మా పేరు కొండల రమణయ్య, పరకాల రాయలసీమ లేరు. మేము ప్రజ్వల్ సీడ్ వాళ్ళది ఇదివరకు రెండు సంవత్సరాలు అమ్ముతాను. ట్రిపుల్ ఆర్ కానీ, P S double one double two, P S Bindu two three four one అంటారు. తర్వాత మిరాకిల్ అనేది ఉన్నది వన్ రాడు, అది కూడా మంచి దిగుబడి వస్తుంది. తర్వాత మార్కెట్లో కూడా రేటు మంచి రేటు, హైయెస్ట్ రేటు తీసుకుంటారు. తర్వాత తాళ్ళు కూడా తలకాయ కాదు, రైతులు కూడా స్పందన మంచిగా ఉన్నది. తర్వాత దానికి కూడా అడ్వాన్స్ కూడా రైతులు మన దగ్గర అడ్వాన్స్ కూడా కట్టిపోతారు. తర్వాత అది మంచి దిగుబడి వస్తుంది, నాణ్యతకు మంచి పేరున్నది. తర్వాత నా ముప్పై నుంచి నలభై గంటల వరకు ట్రిపుల్ ఆర్ కానీ డబుల్ వన్ డబుల్ టూ వస్తుంది. ఇది మిరాకిల్ ఇరవై నుంచి ముప్పై క్వింటాలు వస్తుంది. మంచి కొంచెం వాతావరణం కూడా తట్టుకున్నటువంటి కెపాసిటీ ఉన్న అది సీడు, అది బాగుంటుంది. మా రైతుల నుంచి మంచి స్పందన కావాలని అడుగుతా అడిగి తీసుకుంటూ పోతాను.
మనం
మంచి మేము కూడా కంపెనీలు కూడా మా చాలా దిక్కుల మా ఏంటంటే ఫీల్డ్ ఫీల్డ్ కూడా పెడతాము. రైతులు చూసినాక తర్వాత సంతోషపడతారు. ఎందుకంటే తెగుళ్ళో కూడా మన నల్లి కూడా తట్టుకుంటాను వస్తుంది దానికి డబుల్ వన్ డబల్ టూ
త్రిబుల్ ఆర్ కానీ అన్ని
త్రిపుల్ ఆర్ కూడా బాగుందండి.
triple triple R కూడా బాగుంది.
అంటే ప్రజ్వల్ సీడ్స్ ప్రోడక్ట్ వాడటం వల్ల మీకు ఎంత పాజిటివ్గా ఉంది, నెగిటివ్గా ఉంది?
మన మంచిగా ఉన్నది. మా ఆయన బ్యాడ్ నేమ్ అనేది రాలేదు.
బ్యాడ్ నేమ్ ఏం రాలేదు.
ఇక్కడ మాకు అటువంటి కంప్లైంట్ ఏం లేదు.
కంప్లైంట్
వైరస్ నుంచి బాగా తట్టుకుంటుందా?
తట్టుకుంటారు, బాగా తట్టుకుంటారు.
వైరస్ నుంచి బాగా. ఆ, మీరు రైతులు వచ్చి అడిగితే మీరు వాళ్ళకి పాజిటివ్గా చెప్తాము ఇయటం జరుగుతుందా సార్?
రైతులు అడిగి తీసుకుపోతారు మన దగ్గర. మేము కావాలని కాదు, అలాంటి వెరైటీ కావాలని మన దగ్గర వచ్చే అడుగుతారు.
ఆ, వాళ్ళు అడుగుతారు. మీకు మార్కెటింగ్ మేనేజర్ మీకు సపోర్ట్ ఇస్తున్నాడు సార్?
మంచి మార్కెట్ మేనేజర్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, కంపెనీ వాళ్ళు కానీ సపోర్ట్ బాగుంటుంది.
సపోర్ట్ బాగుంది. Thank you sir.
Right sir.
మంచి.
Prajwal Seeds.